Hello friends, welcome back to my channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే లోహిత తన ఫ్రెండ్ ఇద్దరూ కూడా ఐడి కార్డ్కి అప్లై చేయడం కోసం ఆ కాలేజీలో పనిచేస్తున్న తన అన్నయ్య చందు దగ్గరికి వెళ్తారు. లోహిత అక్కడికి వెళ్ళేసరికి చందు తన ఫోన్లో చిన్ని ఫోటోని చూస్తూ సంతోషపడుతూ ఉంటారు. ఇక లోహిత చందు ఏం చూస్తున్నాడా అని వెళ్ళి చూసేసరికి చిన్ని ఫోటోనే చూస్తూ ఉంటాడు. ఏంటి ఇంకా ఎన్ని రోజులు ఆ దరిద్రాన్ని చూస్తూ ఉంటావు అనగానే లోహిత దరిద్రం చిన్నిది కాదు మనది అని అంటూ ఉంటే, సరే అన్నయ్య నువ్వు ఏమనుకుంటే నాకేంటి, నేను ఐడి కార్డ్కి అప్లై చేయాలి అని అంటూ ఉంటుంది. సరే అని చందు ఒక్కసారిగా లోహితాని చూస్తాడు. Lohitha dress style, hair style అదంతా చూసి చందుకి కోపం వస్తుంది. ఏంటి లోహిత, ఏంటి ఈ డ్రెస్, ఏంటి ఆ జుట్టేంటి, నువ్వు ఇంటి నుండి బయలుదేరినప్పుడు వేరే డ్రెస్ వేసుకున్నావు కదా, మరి ఇలా పిచ్చిదానిలా కాలేజీకి వచ్చావేంటి అనగానే ఇక లోహిత, అన్నయ్య మెల్లగా మాట్లాడు, మనిద్దరం అన్నా చెల్లెలమని ఈ కాలేజీలో ఎవరికీ తెలియకూడదు అనగానే, ఏంటి నేను మీ అన్నయ్యనని చెప్పుకోవడానికి నీకు చిన్నతనంగా ఉందా లోహిత అని అంటే, అబ్బా అది కాదన్నయ్య, నేను మీ అన్నయ్య మీ చెల్లెల్ని తెలిస్తే కాలేజీలో నా ఫ్రెండ్స్ అంతా కూడా నన్ను చీప్గా చూస్తారు, అందుకే నేను మీ చెల్లెల్నని నువ్వు కూడా ఎక్కడా చెప్పొద్దు అని లోహిత చెప్పగానే అర్థమైంది లోహిత, ఈ పనివాడి చెల్లెలు ఈ కాలేజీలో చదువుతుంది అంటే నీకు చిన్నతనంగా ఉంటుందా? సరేలమ్మా నీ ఇష్టం, నువ్వు నా చెల్లెలివని నేను ఎక్కడా చెప్పనులే అని చందు అంటూ ఉంటే ఇక లోహిత సంతోషపడుతూ ఉంటుంది. చందు మాత్రం మనసులో బాధపడిపోతూ ఉంటాడు. ఇక లోహిత ఐడి కార్డ్కి అప్లై చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత మధు తన ఫ్రెండ్ పద్దు ఇద్దరూ కూడా ఐడి కార్డ్కి అప్లై చేయడం కోసం చందు దగ్గరికే వెళ్తారు. ఇక చందుతో, సార్ ఇక్కడ ఐడి కార్డ్స్ ఎక్కడ అప్లై చేయాలి అనగానే, ఇక్కడేనండి, న్యూ జాయినింగా? అవునండి అని అంటుంది. ఇక చిన్ని తన డీటెయిల్స్ అన్నీ కూడా చందుతో చెప్తూ ఉంటే చందు అన్నీ ఫిలప్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఒక లెక్చరర్ చందు దగ్గరికి వచ్చి, చందు నిన్ను ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు, కాసేపు అయ్యాక వెళ్ళి ప్రిన్సిపాల్ గారితో మాట్లాడు అనగానే అలాగే సార్ అని అంటాడు.
ఆ లెక్చరర్ చందు అని పిలవడంతో మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అంటే ఇతని పేరు చందునా? ఇతన్ని చూస్తుంటే అచ్చం మా మామయ్యలాగే కనిపిస్తున్నారు. మా మామయ్యలాగే ఎప్పుడు మొహానికి బొట్టు పెట్టుకుని అమాయకమైన మొహంతో కనిపిస్తున్నాడు. నిజంగా ఈ చందు మా మామయ్య కొడుకు చందు ఒక్కరే అయితే బాగుండు. చందు నేను ఎంతో ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. కానీ చందు పేరు పెట్టుకున్న వాళ్ళల్లా మా మామయ్య కొడుకు చందు కాలేరు కదా అని చిన్ని బాధపడుతూ ఉంటుంది. ఇక చందు ఇదిగోండి మీ ఐడి కార్డ్ అని ఇస్తూ ఉంటే మధు మాత్రం చందు వైపే చూస్తూ ఉంటుంది. ఏంటండి ఐడి కార్డ్ అని అంటూ ఉంటే ఇక పద్దు, మధు ఏం ఆలోచిస్తున్నావు, ఐడి కార్డ్ తీసుకొని పద క్లాస్కి టైం అవుతుంది అనగానే సరే అండి అని చిన్ని ఐడి కార్డ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. మధు అలా క్లాస్ రూమ్లోకి వెళ్తూ ఉన్నా కూడా మళ్ళీ చందునే వెనక్కి తిరిగి చూస్తుంది. చందుని చూస్తే అచ్చం తన ఫ్రెండ్ చందుని చూసినట్టే ఉండడంతో మధు అలా చేస్తూ ఉంటుంది. మధు పద్దు ఇద్దరూ కూడా క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటారు. అప్పుడే ఆ క్లాస్లోకి మహి కూడా వస్తాడు. మహి క్లాస్ రూమ్లోకి ఎంటర్ అయి క్లాస్ రూమ్లో వెతుకుతూ ఉంటాడు. అది చూసి ఇక మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ పిల్లిగడ్డం వాడు మళ్ళీ క్లాస్కే వచ్చాడు, ఇప్పుడు కూడా మళ్ళీ పనిష్మెంట్ అని ఏమంటాడో ఏంటో, వీడికి కనిపించకూడదు అని మధు బుక్స్ అడ్డం పెట్టుకొని టేబుల్ కిందికి వంగుతూ ఉంటుంది. మహి మాత్రం తన ఫ్రెండ్స్ కోసం చూస్తూ ఉంటే అప్పుడే మహి ఫ్రెండ్స్, ఏ మ్యాడీ ఇక్కడ నీ సీట్ రారా అని చెప్పగానే ఇక మహి వస్తున్నా అని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అది చూసి మధు పద్దు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పద్దు, మధు చూడే వాడు ఇదే క్లాసే మనకంటే సీనియర్ అని మనల్ని ఎంతలా ఏడిపించాడు అనగానే, అవునే వీడు ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు, వీడు నిజంగానే సీనియర్ అనుకొని వాడు చెప్పిందల్లా చేశాం, ఈ సీల్ రాక్షసితోటే పెట్టుకుంటాడా, వీడికి అంతకు పదింతలు అనుభవించేలా చేస్తాను, ఈ మధు జోలికి ఇంకొకసారి రాకుండా చేస్తాను, వీడి పని అయిపోయింది అని మధు మహి గురించే కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే రోజులాగానే మధు పద్దు ఇద్దరూ కూడా స్కూటీపై కాలేజీలోకి వస్తారు. మధు పద్దు కాలేజీలోకి రాగానే అప్పుడే మహి కారులో కాలేజీకి వచ్చి బ్యాగ్ తీసుకొని తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది గమనించిన మధు ఎలాగైనా ఈ పిల్లిగడ్డంగాడికి బుద్ధి చెప్పాలి అని స్కూటీని ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి మహి భుజానికి ఉన్న బ్యాగుని లాగేస్తుంది. దాంతో మహి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏయ్ నా బ్యాగ్ అని అంటూ ఉంటే ఇక మధు నీ బ్యాగ్ కావాలా, అయితే పట్టుకో అని మహిని పరిగెత్తిస్తూ ఉంటుంది. మహి తన బ్యాగ్ కోసం మధు స్కూటీ వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. మధు చాలా చాలాసేపు మహిని అలాగే పరిగెత్తిస్తూ ఉంటుంది. మహికి పరిగెత్తి పరిగెత్తి ఆయాసం వస్తూ ఉంటుంది. మధు ఒకచోట ఆగి తన స్కూటీ దిగి బ్యాగ్నే పట్టుకొని మహి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మహి మధు దగ్గరికి వెళ్ళి ప్లీజ్ నా బ్యాగ్ నాకు ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటే, అంత తేలిగ్గా నీ బ్యాగ్ ఎలా ఇస్తాననుకున్నావు బాబు, నిన్న సీనియర్ అని చెప్పి నన్ను ఎంతలా అవమానించావు అని అంటూ ఉంటే ఇక మహి సారీ సారీ చెప్తున్నాను కదా, నా బ్యాగ్ నాకు ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటాడు. ఏంటి సారీ చెప్తే సరిపోతుందా అని మధు అంటూ ఉంటే, ఏం చేయమంటావు చెప్పు, ఏం చేయమన్నా చేస్తాను, కానీ నా బ్యాగ్ నాకు కావాలి అని అంటూ ఉంటే మధు ఆశ్చర్యపోతుంది. ఇదేంటి ఈ బ్యాగులో అంత విలువైన వస్తువులు ఏమున్నాయేంటి అని అంటూ ఉంటే, అదంతా నీకనవసరం, ముందు నా బ్యాగ్ నాకు ఇచ్చేయ్, ఇదిగో ఈ గిటార్ ఖరీదు దాదాపు 5 లక్షలుంటుంది, కావాలంటే ఈ గిటార్ని తీసుకో, నా బ్యాగ్ నాకు ఇచ్చేసేయ్ అని మహి మధుని బ్రతిమలాడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ బ్యాగ్లో చిన్ని చిన్నప్పటి ఇచ్చిన తీపి జ్ఞాపకమైన బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మ కోసమే మహి ఇంతలా ఆరాటపడుతూ ఉంటాడు. ఇక పద్దు, మధు ఈ బ్యాగ్లో ఏదో సీక్రెటే ఉన్నట్టుందే, అందుకే అతను అంతలా అడుగుతున్నాడు అని అంటూ ఉంటే, నేనెందుకు ఇస్తాను, అస్సలకే ఇవ్వను అని అంటూ ఉంటే మహి నీ కాళ్ళు పట్టుకుంటాను అని మధు కాళ్ళపై పడబోతూ ఉంటాడు. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ ఏ ఏంటి ఆఫ్టర్ ఆల్ బ్యాగ్ కోసం ఇలా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని అంటే, అది నీకు బ్యాగ్ మాత్రమే కానీ నాకు జీవితం అని అంటూ ఉంటే మధు ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. మహి బాధపడ్డం చూసి మధు కూడా చాలా ఫీల్ అవుతుంది. నువ్వు ఈ బ్యాగ్ కోసం ఇంతలా బాధపడతావనుకోలేదు, తీసుకో నీ బ్యాగ్ అని చెప్పి ఆ బ్యాగ్ని మధు మహికి ఇస్తుంది. ఇక మహి ఆ బ్యాగ్ తీసుకొని ఆ బ్యాగ్లో అన్నీ ఉన్నాయో లేవో సరిగ్గా చూసుకుంటూ ఉంటారు. ఇక మహి అక్కడి నుంచి వెళ్తూ మధుతో, సారీ అండి, మీతో అలా బిహేవ్ చేయాల్సింది కాదు, I'm extremely sorry, ఇంకోసారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని మహి చాలా బాధగా మాట్లాడుతూ ఉంటే మధు చాలా బాధపడుతుంది. మహి వెళ్తూ ఉంటే ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి, హలో ఏంటండి ఆ బ్యాగ్లో అంతలా బాధపడే విషయం ఏముంది అని అనగానే ఇక మహి ఆ బ్యాగ్లో నుంచి చిన్నప్పుడు చిన్ని తనకిచ్చిన పెళ్లి కూతురి బొమ్మని తీసి చూపిస్తాడు. అది చూసి చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మహి, ఇదిగో దీనికోసమే నేను అంతలా బాధపడ్డాను, అంతలా ఆరాటపడ్డాను, దీనికి ఏదైనా అవుతుందేమోనని నా ప్రాణం పోయినంత పని అయింది అని మహి అంటూ ఉంటే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ బొమ్మ అని అంటూ ఉంటే, ఇది బొమ్మ కాదు, నా ప్రాణం. చిన్నప్పుడు నా స్నేహితురాలు ఈ బొమ్మని నాకిచ్చింది. ఇప్పుడు తను ఎక్కడుందో ఎలా ఉందో తన కోసమే బ్రతుకుతున్నాను, తన కోసమే వెతుకుతున్నాను, ప్రతి క్షణం తన గురించే ఆలోచిస్తున్నాను, ఎప్పుడెప్పుడు తనని చూస్తానా అని ఎంతో ఎగ్జైటింగ్గా ఉన్నాను. కానీ ఇప్పటి వరకు తను నాకు కనిపించలేదు. తనిచ్చిన బొమ్మలో తననే చూసుకుంటూ బ్రతుకుతున్నాను అని మహి చెప్తూ ఉంటే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మహి అక్కడి నుంచి వెళ్ళిపోయాక మధు అయితే అక్కడే నిల్చొని చాలా సంతోషపడుతూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. అంటే అంటే ఇతనే మహి అన్నమాట. నా చిన్నప్పటి ప్రాణ స్నేహితుడు మహి ఇతనే. నేనిచ్చిన బొమ్మని ఇంత ప్రేమగా ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, ఇతనే మహి అని అనుకుంటూ నేనే చిన్నిని అని చెప్పేస్తాను అని వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఒక్కసారిగా ఆగిపోయి కావేరి చిన్నప్పుడు తనకి చెప్పిన మాటలనే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్విక్కడి మనుషులని మర్చిపోవాలి, మళ్ళీ ఈ ఊరికి రావడం కానీ ఇక్కడి మనుషులని కలవడం కానీ తెలియనివ్వకూడదు అని చెప్పడం, తనని పెంచిన తల్లిదండ్రులు కూడా నువ్వు రాజమండ్రికి వెళ్ళేది మధుమితగానే, చిన్నీగా కాదు, అక్కడి జ్ఞాపకాలు ఏవి గుర్తొచ్చినా కూడా మర్చిపోవాలి అని తన తల్లిదండ్రులకి ఇచ్చిన మాట కోసం ఇక ఆగిపోయి అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పద్దు అక్కడికొచ్చి, మధు ఏంటే ఎందుకు అంతలా బాధపడుతున్నావు, ఏమైందే, ఆ కుర్రాడు చెప్పిన మాటలకి నువ్వెందుకు బాధపడుతున్నావు అని అంటే, పద్దు నేనెప్పుడూ చెప్తూ ఉండేదాన్ని కదే నా స్నేహితుడు మహి గురించి, మేమిద్దరం ఎంత బెస్ట్ ఫ్రెండ్సో నీకు తెలుసు కదా అని అంటే, అవును మధు, చాలాసార్లు మహి గురించి చెప్పావు, అయితే ఏంటే ఇప్పుడు అని అంటే, ఆ మహి ఎవరో కాదే, ఇదిగో ఈ మ్యాడీనే నా చిన్నప్పటి స్నేహితుడు మహి అని చెప్పగానే పద్దు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మధు, ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవునే, ఇప్పుడు ఆ బొమ్మ కోసం ఆయన ఎంత ఆరాటపడ్డాడో చూసావు కదా, ఆ బొమ్మని మహీకి ఇచ్చింది నేనేనే, ఆ బొమ్మని ఆ రోజు మహీకి ఇచ్చి జాగ్రత్తగా దాచుకోమని చెప్పాను. మహి ఆ బొమ్మని ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటున్నాడని, ఆ బొమ్మ కోసం ఎంతకైనా చేస్తున్నాడని నాకు అర్థమైందే అని మధు ఏడుస్తూ ఉంటే, నిజంగా నమ్మలేకపోతున్నాను మధు, నువ్వే నీకోసమే పాపం ఆ అబ్బాయి ఎంతలో బాధపడుతున్నాడు, వెళ్ళి నువ్వే చిన్ని అని చెప్పేవే, మళ్ళీ మీ ఇద్దరు చిన్నప్పటిలాగా స్నేహంగా ఉండొచ్చు అని అంటే, లేదే అలా చెప్తే నా కన్న తల్లికి నన్ను పెంచిన తల్లిదండ్రులకి ఇచ్చిన మాట తప్పిందని అవుతాను, అలా జరగకూడదు. నేను ఎప్పటికీ కూడా నా కన్న తల్లికి ఇచ్చిన మాట, నన్ను పెంచిన తల్లిదండ్రులకి ఇచ్చిన మాట ఎప్పటికీ తప్పను, తప్పలేను పద్దు అని కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మధు అయితే తన ప్రాణ స్నేహితుడు మహి అనే తెలిసినా కూడా తనతో చెప్పుకోలేని పరిస్థితుల్లో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మధు పద్దు ఇద్దరూ కూడా కాలేజ్కి వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉంటే కొంతమంది కుర్రాళ్ళు మధుని పద్దుని ఏడ్పించాలని చూస్తారు. ఇక వాళ్ళ స్కూటీకి అడ్డం వచ్చేసరికి మధు స్కూటీని స్టాప్ చేసి, ఏయ్ ఎవర్రా మీరు, మాకు కాలేజ్కి టైం అవుతుంది, మమ్మల్ని వెళ్ళనివ్వండి, మీరెలాగో చదువుకోకుండా ఇలా రోడ్లపై తిరుగుతున్నారు, కనీసం మమ్మల్నైనా చదువుకోనివ్వండ్రా అని మధు అంటూ ఉంటే, ఇక ఆ రౌడీలైతే మధు దగ్గరికి వెళ్ళి, నిన్ను చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది పాప, నువ్వెలాగో కాలేజ్కి వెళ్ళాలి అంటున్నావు కదా, సరే వెళ్ళు, కానీ మా అందరికీ ఒక్కొక్క ముద్దిచ్చి ఇక్కడి నుంచి వెళ్ళు అనగానే మధుకి చాలా కోపం వస్తుంది. ఏంట్రా కూసావ్ అని అక్కడే ఉన్న ఒక రౌడీ చెంప పగలగొడుతుంది. అది చూసి ఇక రౌడీలైతే కోపంతో, ఎంత ధైర్యమే నీకు, నన్నే కొడతావా, నేను ఈ సిటీకే పెద్ద రౌడీని, రే దీన్ని వదలొద్దు, ఈరోజు దీని జీవితం అన్యాయం అయిపోవాలి అని అంటూ ఉంటారు. ఇక పద్దు కూడా ప్లీజ్ వదలండి అని అంటూ ఉంటే పద్దుని పక్కకి తోసేసి మధు మీదికే దాడి చేయాలని చూస్తారు. ఇక మధుని చెయ్యబోతూ ఉంటే అప్పుడే అక్కడికి మహి వస్తాడు. మహి రావడం చూసి మధు ఒక్కసారిగా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మహి, రే ఏంట్రా ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారేంటి అని అంటే, చూడు బాసు, అదంతా నీకనవసరం, చూస్తుంటే చాలా స్మార్ట్గా ఉన్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతేనా అని అంటూ ఉంటే ఏం చేస్తారా, లేకపోతే ఏం చేస్తారు అని అంటే, ఏంటి హీరోలా రెచ్చిపోతున్నావు, కావాలంటే నిన్ను కూడా మా గ్యాంగ్లో చేర్చుకొని నీకు కావాల్సింది మేమిస్తాంలే అని అంటూ ఉంటే మహికి చాలా కోపం వస్తుంది. ఏంట్రా కూశారు అని మహి రౌడీలని కొడుతూ ఉంటారు. ఇక రౌడీలు మహి ఇద్దరూ కూడా ఫైట్ చేస్తూ ఉంటారు. మహి ఫైట్ చేసేసరికి రౌడీలు భయపడిపోయి అక్కడి నుంచి పారిపోతారు. ఇక రౌడీలు పారిపోయిన తర్వాత ఇక మహిని చూసి మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మహి, నువ్వు చిన్నప్పుడు కూడా సాయం చేసేవాడివి, ఇప్పుడు కూడా ఎవరు కష్టంలో ఉన్నా సాయం చేసే మనసుతోటే పెరిగావని అర్థమైంది మహి అని అంటూ ఉంటుంది. ఇక మహి మధు దగ్గరికి వెళ్ళి ఏం పర్వాలేదండి అని అంటూ ఉంటే ఏం పర్వాలేదండి అని అంటూ ఉంటుంది. పదండి, ఈ స్కూటీ డ్యామేజ్ అయినట్టుంది, మిమ్మల్ని నా కారులో కాలేజ్కి తీసుకెళ్తాను అని చెప్పగానే మధు కూడా సరే అని మహి కారులో వెక్కి మధు పద్దు ఇద్దరూ కూడా కాలేజ్కి వెళ్తారు. ఇక మధు అయితే మహినే చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. పద్దు కూడా మధు మహిని చూడ్డం చూసి ఏంటే నీ ఫ్రెండ్ని అలా చూస్తున్నావేంటి అని అంటే, లేదే నిజంగా నా మహి ఎంత మంచివాడో చూసావా, రోడ్డుపై ఎంతోమంది వెళ్తున్నారు కానీ ఎవ్వరూ కూడా మనల్ని కాపాడాలని హెల్ప్ చేయలేరు, కానీ మహి చూసావా తను నా కోసం వచ్చి కాపాడాడు, మహి అంత మంచివాడు పద్దు అని చెప్తూ ఉంటే ఇక పద్దు కూడా నాకు అర్థమైందే అని అంటూ ఉంటుంది. కాలేజ్కి వచ్చిన తర్వాత ఇక మధు మహితో చాలా thanks అండి, మీరు సమయానికి రాకపోయి ఉంటే ఈరోజు మా పరిస్థితి ఏంటో ఊహించుకుంటే మాకే భయంగా ఉంది అని అంటూ ఉంటే, చూడండి మీరెప్పుడూ చెప్పుకుంటారు కదా సీల్ రాక్షస్ అని, మరి ఆ రౌడీలను చూడగానే అలా భయపడిపోయారేంటి అనగానే మధు సైలెంట్గా ఉంటుంది. చూడండి, ఆడపిల్ల ఎప్పుడూ పవర్ఫుల్గా ఉండాలి, ఇలా భయపడకూడదు, మీరు నిజంగా సీల్ రాక్షసులా ఉంటేనే మీరు బాగుంటారు అని మహి అంటూ ఉంటే మధు చాలా సంతోషపడుతూ ఉంటుంది. మహి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇక వెంటనే వెనక్కి తిరిగి, అన్నట్టు మనం ఇన్నిసార్లు కలుసుకున్నాం కానీ మీ పేరేంటో చెప్పనేలేదు అని అనగానే ఇక మధు మధుమిత అని చెప్పి చేయి హ్యాండ్ ఇస్తుంది. ఇక మహి కూడా నా పేరు మ్యాడీ అని చెప్పగానే ఇక మధు షాక్ అయిపోతుంది. అదేంటి మంచి పేరు మహి ఉండంగా ఈ మ్యాడీ ఏంటి అని అనగానే మహి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నా పేరు మహి అని మీకెలా తెలుసు, చెప్పండి, మా వాళ్ళకి తప్ప ఈ కాలేజీలో ఎవరికీ కూడా నా పేరు మహి అని తెలీదు, మరి మీకెవరు చెప్పారు అని అడుగుతూ ఉంటే ఇక మధు ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే పద్దు, అదేనండి మీ మరదలు శ్రేయ ఈ కాలేజీలోనే కదా చదువుతుంది, తనే ఎవరితోనో చెప్తుంటే విన్నాము అని అనేసరికి ఇక మహి అలాగా అని వెళ్తూ ఉంటాడు. అప్పుడే మధు, ఇదిగోండి మిమ్మల్ని నేను మహి అనే పిలుస్తాను అని చెప్పగానే ఇక మహి అయితే సరే మీ ఇష్టం అని వెళ్తూ ఉంటే మహి అని ఒక్కసారిగా పిలుస్తుంది. ఆ పిలుపు విని మహి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. చిన్నప్పుడు తన ఫ్రెండ్ చిన్ని ఎలా పిలిచిందో ఈ మధు కూడా అలాగే పిలుస్తుంది అని మహి అనుకుంటూ ఉంటాడు. ఇదేంటి అచ్చం చిన్నిలాగే నన్ను ఈ అమ్మాయి మహి అని ఇంత ప్రేమగా పిలుస్తుంది, తను అలా పిలిచిందా లేకపోతే నేనే అలా ఫీల్ అవుతున్నానా అని మహి అనుకుంటూ ఉంటాడు. ఇక మహి మధు ఇద్దరూ అలా క్లోజ్గా మాట్లాడుకోవడం మహి మరదలు శ్రేయ చూస్తుంది. ఇక మధుని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి మా బావ దీనితో అంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు, ఆడవాళ్ళకి 3 ఫీట్ల దూరం ఉండే మా బావ దీంతో ఏంటి అంత దగ్గరగా అంత చనువుగా మాట్లాడుతున్నాడు, దీన్ని కాస్త కనిపెట్టుకుని ఉండాలి, లేకపోతే మా బావని ఎగరేసుకుని పోతుందేమో అని అనుకుంటూ ఉంటుంది.